Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఇదేంటి ఏదో డెకరేషన్ లాగుంది, సుధక్క ఎక్కడికో వెళ్ళింది అనుకుంటున్నారు కదా. అవునండి, నవంబర్ నైన్త్న సత్యసాయి కళ్యాణ మంటపంలో గ్లోబల్ అఖండ భజన అయితే జరిగిందండి. ఈ భజన వరల్డ్ వైల్డ్ అంతా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ స్వామి భజనలే పాడతారండి. ఇక దానికైతే మేము కూడా అటెండ్ అయ్యాము. చూసారు కదా ఎంత బాగా చేశారో. ఈ ఇయర్ నవంబర్లో ట్వంటీ థర్డ్న స్వామి హండ్రెడ్త్ బర్త్డే అయితే జరుగుతూ ఉందండి సత్యసాయి బాబా వారిది. ఇక దాని గురించి అయితే ఇలాగైతే దీపాలతో డెకరేషన్ అయితే చేశారు. నాకు చాలా బాగా నచ్చింది, అందుకనే మీతో కూడా షేర్ చేసేద్దామని చెప్పి దర్శనం చేసుకునేటప్పుడు వీడియో అయితే వాళ్ళని అడిగి ఇక్కడైతే తీసుకున్నాను. చూశారు కదా ఎంత బాగా డెకరేషన్ అయితే చేశారో. ఇక అదేవిధంగా ఈ హండ్రెడ్త్ బర్త్డే రోజున హండ్రెడ్ అంటే వంద రకాల నైవేద్యాలను కూడా పెడుతూ ఉన్నారండి. మరి ఆ నైవేద్యాల్లో నేను ఎన్ని రకాల నైవేద్యాలు పెడుతూ ఉన్నాను, అవి ఏంటి అని తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని stay tuned and stay connected with Mee Sudakka Muchatlu అండి. Thank you very much for watching this video. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని తెలుసుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.